షర్టు స్లీవులు మొదలు మడత పెట్టే టైం దగ్గరకు వచ్చేసింది. మనం పేదల కోసం పనిచేయడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పిలుపుని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మనం ఒక్క విషయం క్లారిటీగా మాట్లాడుకుందాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై సీట్లతో రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రిగా గెలిచాడు. రెండు వేల ఇరవైలో ఒక మాట, నా మీసం కూడా నా ఇంటికి కూడా పీకలేరని చెప్పేసి నెంబర్ వన్గా మాట్లాడాడు. అదే రెండు వేల ఒకటి వచ్చేసరికి మనం చేసిన పథకాలే మనం గెలిపిస్తాయని చెప్పాడు. రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి నా నమ్మకమే జగన్ అన్న ప్రజల్లోకి వెళ్ళాడు. రెండు వేల ఇరవై మూడు వచ్చేసి నే నేను మీ బిడ్డనని చెప్పి వెళ్ళాడు. ఇవాళ రెండు వేల నాలుగు ఎలక్షన్ వచ్చేసరికి ఏ ముఖ్యమంత్రి అయినా ఏ పార్టీ అయినా మనకు ప్రజలు చేసిన సంక్షేమం ఇది చేశాము, మళ్ళీ ఇది చేస్తున్నాము, నెక్స్ట్ మేము అధికారంలోకి వచ్చి ఇది చేస్తామని చెప్తారా? షర్టు మరిచాను, కాలర్ మరిచాను, సినిమాలు తీశాను, ఈ సోది చెప్పుకుంటారా? నువ్వు చేసిన అభివృద్ధి నీ ప్రజల్లోకి నువ్వు చెప్పుకునే దమ్ము ధైర్యం లేదు. ముఖ్యంగా నువ్వు చేసిన అభివృద్ధి అక్కడ లేదు. మూడు ముక్కలు రాజధాని ఆడావు, నాశనం చేసావు రాష్ట్రాన్ని, ఉద్యోగాలు లేకుండా చేసావు. ఇవాళ పేదవాళ్ళు కనీసం పని చేసుకోవడానికి పని లేకుండా చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అతోగతో పాలు చేసావు. ఇవాళ ఏం చెప్పుకోలేక కాలర్ మడతేస్తా, కుర్చీలు నీ కుర్చీ ఖాళీ చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిన్ను కుర్చీలోంచి దింపడానికి ఆల్రెడీ నీ మంత్రి నువ్వు లేనప్పుడు మంత్రిపై కూర్చున్నాడు అంటే వాళ్ళు కూడా నీ నువ్వు ఎప్పుడు ముఖ్యమంత్రి దిగిపోతావు మేము కూర్చోవాలని చూశారు, చూస్తున్నారు, ఎదురు చూపులు చూస్తున్నారు. ఆడ ఒక ముఖ్యమంత్రి సీటుకున్న విలువను కూడా దిగదార్చారు. ప్రజలు కూడా డిసైడ్ అయ్యారు, నిన్ను ముఖ్యమంత్రి సీట్లో నుంచి ఖాళీ చేయడానికి డిసైడ్ అయ్యారు. అది నువ్వు చేసిన అభివృద్ధి చెప్పుకోలేక, నీ పార్టీ ఇది చేసిందని చెప్పుకోలేక, ఒకవేళ నెక్స్ట్ మేము గెలిస్తే ఏం చేస్తామని చెప్పుకోలేక ఇవాళ నువ్వు కుర్చీలు మడత పెడతావు, చేతులు మొదలు పెడతావు, కాలర్ మడత పెడతావు అని చెప్పేసి ఈ సోగండాలు చెప్పే తప్ప నువ్వు చేసిన అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో శూన్యం.
ఇందాక మీరు అన్నారు కదా సీఎం చైర్లో కూడా కూర్చుంటున్నారు మంత్రులు అని చెప్పి అంటున్నారు కదా, అసలు ఈ పరిస్థితిని ఎలా చూడొచ్చు అంటారు?
ఒక పార్టీ, ఒక విధానం, ఒక సాంప్రదాయం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేసి యాభై మూడు రోజులు జైల్లో పెడితే బాలకృష్ణ గారు కానీ, లోకేష్ గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్లేస్ అక్కడే ఉంచారు. ఆ కుర్చీ అక్కడే వదిలేసి వాళ్ళ పక్క సీట్లలో కూర్చో. అది పార్టీ సిద్ధాంతం, అది గోరు ఒక నాయకుడికి ఇచ్చే విలువ, ఒక నాయకుడికి ఇచ్చే కట్టుబాటు. చంద్రబాబు నాయుడు గారు అంటే అంత గౌరవం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అలానే ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్నావు ఊళ్ళో, ఒకవేళ నువ్వు ఊరు ఏదైనా దేశం దాటిపోతే లండనో జపానో పోతే ఒక ముఖ్యమంత్రి లేని అని కళ్ళు కమ్మించి కూర్చోవచ్చు. నువ్వు ఊళ్ళో ఉండి నీ తాడేపల్లిలో ప్యాలెస్లో ఉండి ఒక మంత్రిపై కూర్చున్నాడంటే నీ పక్కనే గోతులు తీసే వాళ్ళు ఉన్నారు, నీ పక్కనే గోతులు తీశారు ఉన్నారని చెప్పి ఇవాళ స్పష్టంగా ప్రజలకు అర్థమైపోయింది. ఒక అమర్నాథ్ కాదు, సజ్జలైనా కానీ ఇంకోలైనా కానీ రోజా ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజా ఎదురు చూస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు లోపల వెళ్తే నేను ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి చాలామంది కాసుకొని కూర్చున్నారన్న సంగతి ప్రజలకు అర్థమైంది. అది ఇవాళ ముఖ్యమంత్రికి ఉన్న సీటు సాంప్రదాయం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూర్చోవచ్చు, రేపొద్దు ఇంకో నాయుడు కూర్చో. ఒక ముఖ్యమంత్రి అనేది ప్రోటోకాల్ ప్రకారం అది రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు కట్టుబడి ఉన్న చైర్ అన్న, ఆ చైర్లో ఎవరు పడితే వాళ్ళు కూర్చోవడానికి దానికి ఇంక విలువ ఏముంటుంది చెప్పండి.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక మరో పక్కన చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో హట్టహాసంగా చెప్తున్నారు కదా, నేను పేదలకి ఇది చేశాను, పేదలే నా స్టార్ క్యాంపెయినర్లు అంటున్నారు కదా, నిజంగానే పేదలే స్టార్ క్యాంపెయినర్లుగా ఉంటారంటారా జగన్మోహన్ రెడ్డికి?
ప్రజలు, పేద ప్రజలు స్టార్ కంప్లైంట్స్ ఓకే ఒప్పుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటకు ఒప్పుకుందాం. ఇవాళ సొంత జిల్లా కడపకి వెళ్ళినా, ఒక సొంత జిల్లా కడపకి కడప జిల్లాకి ప్రచారానికి వెళ్ళినా బంద్ ఎందుకు చేపిస్తున్నారు? కొట్లన్నీ బంద్ ఎందుకు చేపిస్తున్నారు? రోడ్డుకి పార్కెట్లు ఎందుకు కడుతున్నారు? పట్టాలు ఎందుకు కడుతున్నారు? వందల అడుగుల దూరంలో బందోబస్తు ఎందుకు పెడుతున్నారు? ఇదే రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకుని ముద్దు పెట్టలేదా? ప్రతి ఒక్కరిని తీసుకొని నెత్తిన చేతులు పెట్టారు కదా. అంత సాహసం ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు? ప్రజలకి మాయ మాటలు చెప్పడానికి నమ్మ మర్చిపోయారన్న ప్రజలు, నమ్మడ స్థితిలో కూడా లేరు. ఇప్పుడు నువ్వు నువ్వు రెండు వేల పంతొమ్మిదికి నీ తండ్రి గారి మొహం చూసైనా నువ్వు చేసిన పాదయాత్ర చూసి ఒక్కసారి ఒక్కసారి అని చెప్పేసి అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారి కన్నా ఇంకా చంద్రబాబు నాయుడు గారి కన్నా ఇంకెక్కువ బాగా పరిపాలిస్తారు అని చెప్పేసి ఆశతో వేశారు ఓట్లు. ఇవాళ నాలుగున్నర సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్రజలకు అర్థమైపోయింది. వాళ్ళ ఆ భయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకుంది కాబట్టి ఇప్పుడు పదమూడు జిల్లాలో అంటే అది వేరే విషయం, పదమూడు జిల్లాలంటే ముఖ్యమంత్రిగా బందోబస్తు ఇవ్వాలి, అది వేరే విషయం. ఒక సొంత జిల్లా కడప జిల్లాకి వెళ్ళినా నువ్వు బంద్ చేపించి బార్కెట్లు కట్టుకోవాల్సిన అంత అవసరం ఏముంది చెప్పు? ప్రజలు ఒక్కరోజు నువ్వు స్వచ్ఛందంగా ఒక ఊరికి వెళ్తున్నావు అంటే నీ ప్రచారానికి అయ్యేది కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంటే ఆ ప్రజలు ఆ రోజు బంద్ చేసుకుంటే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ ఆర్థిక మూలాలు ఎంత నష్టపోతున్నాయో మీరు ఒక్కసారి. ఇవాళ నిన్న బద్ నందికొట్కూరి అక్కడికి వెళ్ళారు, అక్కడ అలా చేశారు. ఇవాళ అనంతపురం వెళ్తున్నారు, అనంతపురంలో యుద్ధం కోసం వెళ్తున్నారు. అక్కడ ఒక్కసారి మీరు వెళ్ళి ఆ ప్రజల్ని ఇంటర్వ్యూ సిద్ధం సిద్ధం కోసం వెళ్తున్నారు.
యుద్ధమా సిద్ధమా?
యుద్ధం సిద్ధం రెండు అంతే. మేము కూడా సై అన్నాం కదా. ఒక్కసారి అనంతపురంలో వెళ్ళి ఈ వీడియో నన్ను తీసే బదులు అక్కడికి వెళ్ళి ఆ పబ్లిక్ పడుతున్న ఇబ్బందిని తీయండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్తే ప్రజలు స్వచ్ఛందంగా రావాలి, ఆనందంతో ఉండాలి. ఇవాళ బాధతో ఉంటున్నారు, బెదిరించి తెచ్చుకుంటున్నారన్న
అంటే ఇక్కడ ఒక విషయం, ఇటు విజయనగరం జిల్లాల్లో సభలు జరిగినా, లేదంటే ఇటు అనంత రాయలసీమ జిల్లాలో సభలు జరిగినా మధ్యలో ఉన్న గుంటూరు గుంటూరు నుంచి బస్సులు పంపించడం, ఇక్కడ నుంచి జనాలను తరలించడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
చెప్పట్లా మీరు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చేది వేరు, బెదిరించి తెచ్చుకునేది వేరు. ఇలా ఆ అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, ఉద్యోగస్తులు, మున్సిపాలిటీలు అందరూ ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళకి చేతిలో ఉన్నది ఇప్పుడు ఎవరు ధర్నాలు చేయకుండా ఉంది ఎవరంటే వాలంటీర్ వ్యవస్థ. నెక్స్ట్ వచ్చి డ్వాక్రా సంఘాలలో ఇప్పించే వాళ్ళ లీడర్స్ ఉన్నారు. వీళ్ళని బెదిరించుకొని వాలంటీర్లని అక్కడ ఆ ఏ రోజైతే సీఎం గారు ప్రోగ్రాం జరుగుద్దో ఆ ఏరియాలో ఉన్న వాలంటీర్లని, ఆ ఏరియాలో డ్వాక్రా మహిళల్ని, ఆ ఏరియాలో స్కూళ్ళని బంద్ చేపించి ఆ కాలేజీ పిల్లల్ని, ఈ డ్వాక్రా మహిళల్ని కొద్దిగా ఈ పద్దెనిమిది ఏళ్ళ నుంచి పథకాలు ఉన్నట్లు వీళ్ళని ఆశ చూపించి తీసుకెళ్ళేసి అది వెళ్ళిన ప్రజలు కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిన సేపు కూడా ఉండట్లేదు కదన్నా. మనం చూస్తున్నాం కదా, వాళ్ళే పారిపోయి వచ్చేస్తున్నారు. ఎందుకంటే నువ్వు చేసిన అభివృద్ధి చెప్పుకోలేకపోతున్నావు, నెక్స్ట్ నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం చేస్తావో చెప్పుకోలేవు. నువ్వు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కుక్క పిల్లి నిందా? చంద్రబాబు నాయుడు గారు లేచి మొహం కడుక్కున్నారా? పవన్ కళ్యాణ్ లేచి తలదూడుచుకున్నారా? వీళ్ళని తిట్టుకోవడం తప్ప నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడ చెప్తున్నావు చెప్పు. నువ్వు కానీ నీ క్యాబినెట్లు మంత్రులు కానీ చంద్రబాబు నాయుడు గారు పేరు మేమన్న అధికారం ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండి మా నాయకుడిగా మేము తలుస్తున్నాం తలవట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటలు చంద్రబాబు నాయుడు మాత్రం నోట్లో నానాల్సిందే. వాళ్ళు ప్రతి ప్రోగ్రాం చంద్ర అసలు ఎవరైనా పూజ చేసేటప్పుడు శంకుస్థాపన కొబ్బరికాయ కొడతారు. వీళ్ళు ఏం చేసిందంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పేరు తలుచుకొని చేస్తారు.
చివరిగా ఓ ప్రశ్న, రాష్ట్రానికి పట్టిన పెద్ద శని చంద్రబాబు నాయుడు అంటూ రోజా చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడాలంటారు?
మొన్న చెప్పింది కదా వాళ్ళ రామబాణం, రామబాణమే చెప్పింది కదా జగనన్న వదిలి రామన్న ఐరన్ లెగ్గే రోజా అని చెప్పి. ఇంకా మనం చెప్పేదేముంది, ఎందుకంటే మా పార్టీలో ఉన్నసేపు ఐరన్ లెగ్ అని ఆమె క్లారిటీ ఇచ్చింది. ఎందుకంటే ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కూ చెల్లెలు రాజశేఖర రెడ్డి గారి కూతురే చెప్పింది రోజా ఐరన్ లెగ్గు అని. మా పార్టీలోంచి ఐరన్ లెగ్ ఉన్నంతకాలం మాకు అధికారం రాలా, మా పార్టీలోంచి పోయింది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంత్రి ఇచ్చారు కాబట్టి ఐరన్ లెగ్గు గారు మనం ఆమె గురించి లే మా మహిళా మంత్రిగా ఉంది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడకూడదు. ఓకే.